సార్, అంటే సరే రిజర్వేషన్ల అంశం ఆ పక్కన పెట్టేస్తే ఇప్పుడు రేవంత్ రెడ్డి క్యాబినెట్లో మంత్రివర్గంలోనే లుకలుకలు ఉన్నాయి అన్నట్టు ఒక సమాచారం వచ్చింది. ఈ మధ్యలోనే మంత్రి konda surekha episode, ఈ ఎపిసోడ్ని ఎట్లా చూస్తాం సార్ మంత్రి konda surekha episode? ఎందుకనంటే ఒక క్యాబినెట్ మినిస్టర్గా ఉన్నా కానీ ఇంటికి పోలీసులు పోయారు పోయిండ్రు అని అంటే దాన్ని ఎట్లా అర్థం చేసుకోవచ్చు?
ఇప్పుడు ఒకటి రెండు విషయాలు. నేను వరంగల్ వాసిగా konda surekha, konda murali వ్యవహార శైలి, వాళ్ళ రాజకీయ జీవితం అన్నీ నేను చూసినాను కాబట్టి చెప్తున్నాను. అప్పుడు ఇది రెండు వేల పన్నెండులో ఇది మానుకోట సంఘటన, ఇవన్నీ కూడా నేను ప్రత్యక్ష సాక్షిని.
అవును,
దాన్ని మీరు ఉన్నారు, నేను ప్రత్యక్ష సాక్ష్యం కాదు, ప్రత్యక్షంగా మనం పాల్గొ మన పాల్గొన్న వాళ్ళమే అంత, దాని భాగస్వామ్యం, ప్రత్యక్ష భాగస్వామ్యం.
నేనున్నా కదా, జేఏసీ కన్వీనర్ ఉమ్మడి జిల్లాకు మీరు.
ఇప్పుడు దీనిలో ఎప్పుడు కూడా konda surekha కన్నా konda murali ఒక విలక్షణ లక్షణం. ఆయన బ్యాక్గ్రౌండ్, వ్యవస్థ దా అది వేరే దాని వచ్చి రాజకీయంగా ఇటు ఒక konda surekha ద్వారా రాజకీయంగా ప్రవేశం జరిగింది. కాబట్టి ఆ రాజకీయం ఎప్పుడు గట్లే ఉంటుంది. అది ఒక విధంగా మాఫియా రాజకీయం, ఇష్టం ఉన్నా లేకున్నా గదే నాడు. వాళ్ళు ఎప్పుడు కూడా ఇప్పుడే కాదు, గత ఇరవై సంవత్సరాల వీళ్ళ రాజకీయ జీవితం చూస్తే ప్రతి దగ్గర కూడా వరంగల్ ఇదే పార్టీ, అది ఏ పార్టీలు ఉన్నా కూడా అదే గొడవ. ఒక వైఎస్ఆర్ ఉన్నప్పుడు మాత్రమే వాళ్ళు కొంత కంఫర్ట్గా ఉన్నారు, మిగతా ఎప్పుడు కూడా సరైన వైఎస్ఆర్ చనిపోయిన తర్వాత కూడా అంత బాగా ఏం లేరు మళ్ళీ.
అవును,
కాబట్టి ఇప్పుడు ఈ విషయం చూసినప్పుడు ఆమె వ్యవహార శైలి కానీ konda murali గారి వ్యవహార శైలి కానీ ఇప్పుడు కూడా కొంత మామూలు నార్మల్ వ్యవస్థ కన్నా కూడా భిన్నంగానే ఉంటుంది. ఆ భిన్నంగా ఉన్న దాంట్లో మొన్న అనేక ఏదో కొన్ని విషయాలు జరిగినాయి. ఆ జరగడంలో కూడా అది బయటపడ్డది. ఒకటేంటంటే ఇదే konda surekha రెండు వేల పద్నాలుగులో బీఆర్ఎస్కి వచ్చి పోటీ చేసింది. అప్పుడు ఆమె టికెట్ ఇచ్చినప్పుడు ఎంత పెద్ద గొడవ ఏంటంటే వరంగల్ అని మేము మళ్ళీ అందరూ తెలంగాణ వాళ్ళని అందరూ కన్విన్స్ చేసి ఆయన కేసీఆర్ పెట్టిండు ఒప్పుకోనని మేము బదిలాడాల్సి వచ్చింది. తర్వాత ఏమైంది, ఆయన గెలవడం కోసం సీట్ల కోసం రమ్మన్నాడు, వచ్చింది, గెలిచింది. గెలిచిన తర్వాత ఆయన కేసీఆర్ తొందరగా గ్రహించి పక్క పడేసాడు, ఏమి పట్టించుకోలేదు. ఆమె అప్పుడు బాగా గొడవలు చేసింది, ఏం చేసినా కూడా కేసీఆర్, ఎందుకంటే అప్పుడు ఆయన సింగిల్ మ్యాను గట్టి. కాంగ్రెస్ అట్లా కాదు కదా, కాంగ్రెస్ రకరకాలుగా ఉంటుంది కాబట్టి ఆమె చేసిన దాంతో పోలీసు పోవడం, లేకపోతే పోలీసులు పోవడం అనేది ఇప్పుడు అక్కడ ఎట్లా అవుతున్నదంటే, ఒక తప్పు చేసిన వ్యక్తిని ఒక మంత్రి మంత్రి ఇంట్లోనో షెల్టర్ దొరికింది కాబట్టి మేము పోయినామని పోలీసులు అంటారు, నా ఇంటికి ఎందుకు వస్తున్నారు వాళ్ళు. అదే జరిగిన తప్పు ఏంటిది, దానిలో అది నిజంగా వాస్తవంగా వాస్తవం ఎంత ఉన్నది, రాజకీయం ఎంత ఉన్నది బయటకు రావాలి. ఆ బయటకు వచ్చేంతసేపు ఇదే గొడవలు ఉంటాయి.
ప్రతిదాన్ని కూడా రాజకీయం చేసి ఇప్పుడు నేను మంత్రిని కాబట్టి, లేకపోతే ఇంకొక అడుగు ముందుగా వేసి నేను బీసీ మంత్రిని కాబట్టి, ఇప్పుడు ఇది కూడా ఇప్పుడు నిజంగా తప్పు చేస్తే తప్పు చేశాను, లేకపోతే లేకపోతే అంటే బీసీ ముఖ్యమంత్రి అయింది, మంత్రి అయింది, మంత్రి మంత్రే బీసీ బీసీ మంత్రి అని ఏముండదు, మంత్రి మంత్రి ఉంటుంది అక్కడ. మరి ఇవన్నీ కూడా రాజకీయంగా ఈ రకరకాలు ఉంటాయి. ఇది ఒక విధంగా నేను అనుకునేది ప్రభుత్వ వైఫల్యం. ప్రభుత్వం మంత్రిని సరిగ్గా ఎట్లుండాలని చెప్పుకోకపోవడం, ఈ మంత్రి కూడా ఈ పరిధి ఉంటుంది, మంత్రి పరిధి దాటి పోవద్దు, ముఖ్యమంత్రికి ఒక పరిధి ఉంటుంది, ప్రభుత్వానికి ఒక పరిధి, ఈ పరిధులు దాటుతున్నది ప్రభుత్వం. దాటడంతో జరిగేది ఏంటంటే మంత్రివర్గంలో అనైక్యత ఉన్నది, మంత్రివర్గం సరిగ్గా లేదు. ఇదేమో కొండ సురేఖది కొంత బయటకు వచ్చింది, కానీ మంత్రుల మధ్య కూడా ఏమున్నది, మంత్రుల మధ్య ఏం సైక్యత లేదని బయటకు వస్తున్నది. తర్వాత ముఖ్యమంత్రికి మంత్రుల మధ్య సైక్యత లేదు. ప్రత్యక్షంగా చూసిన వాళ్ళు చెప్తున్నారు, పేపర్లు, సోషల్ మీడియాలో విత్ ఏది ఇన్సిడెంట్స్తో సహా బయటకు వస్తున్నాయి. కాబట్టి ఒకటేంటంటే మంత్రివర్గంలో సమైక్యత లేదు అనేది మాత్రం అది ప్రజలలో కూడా వెళ్ళిపోయింది దాదాపు.
అంటే ఇదే పరిస్థితి కొనసాగితే ఇంకా మూడేళ్ల సమయం ఉంది. ఆ మూడేళ్ల సమయంలో రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిగా మనగలిగే అవకాశం ఉందని అనుకోవచ్చా? ఇప్పటి వరకు మరి రేవంత్ రెడ్డికి పాలనపై పట్టు వచ్చిందని అనుకోవచ్చా?
ఇప్పటి వరకు కూడా ఇప్పుడు ముఖ్యమంత్రి కాంగ్రెస్ రేవంత్ రెడ్డి నా నా ఉద్దేశంలో రెండు ముఖ్యమైన ఏది సమస్యలు ఎదుర్కొంటాడు ఆయన. ఏది పిసిసి ప్రెసిడెంట్ అయిన కాడ నుంచి వెళ్ళి ముఖ్యమంత్రి అయిన తర్వాత అది ఎక్కువ తక్కువ కాలేదు. ఒక్కటేంటంటే ఈ కాంగ్రెస్లో ఉన్న సీనియర్ నాయకులు ఎవ్వరు కూడా ఆయనను ఈయన మా కాంగ్రెస్ వ్యక్తి, ఈయన మా కాంగ్రెస్ ముఖ్యమంత్రి అని అనుకోవడం లేదు. ఈయన కాంగ్రెస్ సీనియర్ నాయకులు కూడా ఎవరు అనుకుంటలేరు. అది ఆయనకి దాన్ని ఏమంటామంటే క్రెడిబిలిటీ క్రైసిస్ అంటారు. అంటే ఆయనకు ఒక విధంగా నేను కాంగ్రెసే కాంగ్రెస్ నాయకునే అని వాళ్ళు ఒప్పుకుంటలేరు కాబట్టి ఆయనకు అదొక సమస్య అవుతున్నారు. రెండవది ఏంటంటే ఎప్పుడు కూడా కాంగ్రెస్ అధినాయకత్వం దరిద్రం, అది అందుకోసమే ఈ congress party నాశనం అయిపోయింది మొత్తానికి.
అవును
ఎప్పుడు కూడా ముఖ్యమంత్రిని పెడతారు, ఆ ముఖ్యమంత్రిని నమ్మరు, అది కాంగ్రెస్ స్టైల్ అది మొత్తం.
అవును.
ఇప్పుడు రేవంత్ రెడ్డి పరిస్థితి ఏంది, ఇటు అంతర్గతంగా ఇదొక సమస్య, అటు మళ్ళీ అధిక నాయకత్వం ఊ అంటే పోయి ఒకవైపు భట్టి విక్రమార్క గారు కూర్చుంటారు, ఒకవైపు ఏమో ఆయన కూర్చుంటాడు, వాళ్ళు మనకు ఉత్తమ్ కుమార్ రెడ్డి పోయి ఏదో ఢిల్లీలో కూర్చుంటారు. వాళ్ళు ఏం చెప్తారో వీళ్ళు మళ్ళీ ఏమొస్తారు. ఇప్పుడు ఆమె మీనాక్షి మేడం వివరం చూస్తే ఆమె జనాలు తిరుగుడు ఏంది, ఆమె మొత్తం గవర్నమెంట్ ఇది. ఇవన్నీ ఏం చేస్తుందంటే ఈ కాంగ్రెస్ స్టైల్ ఆఫ్ ఫంక్షనింగ్ ఇది సెంట్రల్ లీడర్షిప్, ఇది వాళ్ళ పార్టీని వాళ్ళే నష్టం చేసుకుంటారు, వాళ్ళ పార్టీని వాళ్ళే. ఇప్పుడు ముఖ్యమంత్రిని పెట్టిన తర్వాత మొత్తం మొత్తం ముఖ్యమంత్రి పేరే నడుస్తుంది. గవర్నమెంట్ ఏది అక్కడ కేంద్ర నాయకత్వం కానీ మిగతా congress party కానీ రేవంత్ రెడ్డి యొక్క ఏది హ్యాండ్స్ను అంటే ఆయనను బలోపేతం చేసి ఆయన ద్వారా మంచి పరిపాలన చేసి కాంగ్రెస్ మంచిగా ఉండాలి. నువ్వు ముఖ్యమంత్రి వీక్ చేసిన తర్వాత ఏముంటుంది?
అవును అవును.
ముఖ్యమంత్రి వీక్ అంటే గవర్నమెంట్ వీక్, గవర్నమెంట్ వీక్ అంటే కాంగ్రెస్ పోయినట్టే. కాబట్టి కాంగ్రెస్ ప్రభుత్వం బాగుండాలంటే ముఖ్యమంత్రి బాగుండాలి. అది congress party నిర్ణయించుకోవాలి, ఇక్కడ వీళ్ళు కూడా నిర్ణయించుకోవాలి. ఒకటేంటంటే జనాలు ఓట్లు వేసిండ్రు, అది రేవంత్ రెడ్డికి వేసిండ్రా, రాహుల్ గాంధీకి వేసిండ్రా, లేకపోతే ఇంకోళ్ళకి వేసిండ్రా, అదంతా పక్కన పెట్టినా కాంగ్రెస్కి వేసిండ్రు. కాబట్టి మీకు ఐదు సంవత్సరాలు ప్రజలు మీకు ఇచ్చారు, ఒక మ్యాండేట్ ఇచ్చారు, ఒక తీర్పు ఇచ్చారు. మీరు పరిపాలన మీరు మంచిగా పరిపాలించుకోకుండా మేము యుద్ధాలు చేసుకుంటాం, ప్రజలను పట్టించుకోము, మా యుద్ధాలే మాకు ముఖ్యం అనుకుంటే ప్రజలు కూడా చెప్పే తీర్పు ఎలక్షన్లో మళ్ళీ చెప్తారు.
అంటే రేవంత్ రెడ్డికి పరిపాలన మీద పట్టు ఇప్పటికీ రా
రా రాణిస్తలేరు. రా నేను నిజంగా ఇది ఒక ట్రాజెడీ. ఎందుకంటే అది రానికపోవడానికి కారణం అటు సెంట్రల్ లీడర్షిప్ సరిగ్గా చేస్తలేదు, రెండోది ఇక్కడ సీనియర్ కాంగ్రెస్ నాయకులు కూడా ఒప్పుకుంటలేరు. తప్పు అది, రెండు విధాలు కూడా తప్పు. ఎందుకంటే సీఎం సీఎంఏ, ఇప్పుడు సీఎంను సీఎం ఒప్పుకోకపోతే నువ్వు ఎట్లయితుంది?
అవును
అది కాదు కదా.
కాదు.
ఇప్పుడు ఇప్పుడు దాంతో వాటికి ఏంది, ఈయన తెలుగుదేశం మనిషి, చంద్రబాబు మనిషి అంటే ఆయన పర్సనాలిటీ దెబ్బతీయడానికి కోసం చేసే ప్రయత్నాలు, లేకపోతే అటు బీజేపీ మోడీతో లింకు, ఇవన్నీ ఏంటంటే ఆయన సెటిల్ కాకుండా, ఆయన పర్సనాలిటీ డెవలప్ కాకుండా, ఒక ముఖ్యమంత్రిగా కాకుండా చేసే ప్రయత్నాలలో చాలా మటుకు పాపం అది అన్నిటి మధ్య ఇరుక్కున్నాడు. ముఖ్యమంత్రి కూడా ఇటు ఇటు ప్రజలకు ఆన్సరబుల్ ఉండాలి, పరిపాలన చేయాలి, ఈ అంతర్గతంగా బహిర్గతంగా ఉన్న ఈ సవాళ్ళని ఎదుర్కోవాలి కదా. ఎదుర్కో
అంటే రానున్న మూడేళ్ళు మూడేళ్ళు కొనసాగే అవకాశం స్పష్టంగా కనిపిస్తుంది అనుకోవచ్చా ఇన్ని ఇంత ఇంత అంతర్యుద్ధం నడుస్తున్న నేపథ్యంలో?
ఇప్పుడు ఒకటి ఇప్పుడు అంతర్యుద్ధం నడిచే దానిలో దీనిలో కూడా ఇంత ప్రతికూల పరిస్థితులు కూడా రేవంత్ రెడ్డి గారు రేవంత్ రెడ్డి గారు కూడా కొన్ని అనుకూలమైన పరిస్థితులు ఉన్నాయి. ఆ అనుకూలమైన పరిస్థితులు ఏంటంటే మిగతా కాంగ్రెస్ నాయకులు కూడా అంత గొప్ప నాయకుడు లేడు పెద్ద. అంటే గొప్ప నాయకుడు అంటే ప్రజా ఆమోదం కలిగి ప్రజలలో బలం ఉండి ఎమ్మెల్యేలను కూడగట్టుకొని రేవంత్ రెడ్డి అంటే ఇంటర్నల్గా కాంగ్రెస్ ఎమ్మెల్యేలు కావచ్చు, లేకపోతే మిగతా బీఆర్ఎస్ కావచ్చు, కూడగట్టుకొని చేసేంత శక్తి లేదు. రెండవది, ఇప్పుడు ఇదంతా కూడా ఏదైనా డిస్లోకేట్ చేయాలంటే బీజేపీ చేయాలి. బీజేపీ చేతులు, ఎందుకంటే బీజేపీ చేతిలో గవర్నర్ ఉంటాడు, సెంట్రల్ గవర్నమెంట్ ఉంటుంది కాబట్టి ఏదైనా బీజేపీది కాదని అటు బీఆర్ఎస్ కానీ కాంగ్రెస్ హైకమాండ్ కూడా ఏం చేసే పరిస్థితి ఉండదు. కాబట్టి ఇప్పుడు బీజేపీ, నా ఉద్దేశంలో బీజేపీ ఇమీడియట్గా ముఖ్యమంత్రిని డిస్టెబిలైజ్ చేస్తే వాళ్ళకి వచ్చే లాభం లేదు.
ఏంటి
అది ఒక డిస్టెబిలైజ్ చేస్తే బీఆర్ఎస్ లాభపడుతుంది, బీఆర్ఎస్ లాభపడుతుంది కాబట్టి కాంగ్రెస్ బీజేపీ పొలిటికల్ ఈక్వేషన్లో వాళ్ళకి వచ్చే లాభం లేదు కాబట్టి ఈ గేమ్ వాళ్ళేం ఆడరు. అంటే ఒకవేళ కాంగ్రెస్లో అంతర్గతంగా బాగా బాగా ఒకవేళ అంతర్గతంగా కాంగ్రెస్లో బాగా కుమ్ములాటలు అయ్యి వాళ్ళు వాళ్ళు కూలిపోద్ది తప్ప బీజేపీ మాత్రం ఇప్పుడు యాంటీ కాంగ్రెస్ గేమ్ ఆడే ఇంట్రెస్ట్ లేదు వాళ్ళకి, అది అది కూడా లేదు, దాని లాభం కూడా లేదు.
అవును, సంఖ్యాబలం కూడా లేదు బీజేపీకి.
కాబట్టి అది లేదు, అది లేదు కాబట్టి బీఆర్ఎస్ కూడా ఇప్పుడు ఏం చేసే పరిస్థితి లేదు. ఎందుకంటే దాని సమస్యలు దానికి ఉన్నాయి కాబట్టి. ఇప్పుడు ఒకవేళ కాంగ్రెస్ హైకమాండ్ కూడా ఒకవేళ మరీ ఒక గీత దాటి పోతే గవర్నమెంట్ పడిపోతుందన్న భయం కూడా వాళ్ళకు ఉంటుంది. కాబట్టి ఇవన్నీ కూడా రేవంత్ రెడ్డి గారికి అనుకూలమైన అంశాలు. అటు ప్రతికూలమైన అంశాలలో ఆయన సభ కింది మీద అవుతున్నాడు, కొంత ఇబ్బందికర పరిస్థితులు ఉన్నాయి. కానీ కొన్ని ఆయన అనుకూలమైన పరిస్థితులు ఉన్నాయి కాబట్టి ఆయన నెట్టుకు వస్తున్నాడు. ఇంకోటి ఏంటంటే కొద్దిగా తెలుగులోడే కాబట్టి నెట్టుకపోతాడు అనుకుంటాను నేనైతే, అంత ఈజీగా పవర్ ఓడిస్తారని నేనైతే అనుకుంటున్నాను.
ఓకే, అంటే మొత్తానికైతే ఐదు సంవత్సరాలు ఖచ్చితంగా పూర్తి చేసుకుంటాడు అనుకోవచ్చు.
చేయాలి, చేయకపోతే కాంగ్రెస్ సంక్షోభం అవుతుంది.
అంతే. Okay sir, thank you thank you.
Thank you.